హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు రెసిపీ అట్టి చేపల పులుసు. నాకైతే ఇది చాలా ఇష్టం. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఒక చెటాకు అట్టి చేపలు కొనుక్కొచ్చాను. వీటి తలల్ని ఇలా తీసేసుకోవాలి. ఈ తలలను ఉంచుకొని కర్రీ వండుకుంటే ఏమవుతుంది అనుకునే వాళ్ళు అలా కూడా వండుకోవచ్చు, కానీ నాకు తలకాయలు వేసుకొని వండుకోవడం కొంచెం ఎందుకో నచ్చదు. అందుకే నేను అన్నీ తీసేసుకుంటున్నాను. అన్నీ తీసేసాక వీటిని ఒక బౌల్లోకి మార్చుకుందాం. ఈ అట్టి చేపలను ఒక బౌల్లో వేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చటి నీళ్ళు అందులో పోసుకోవాలి. చల్లటి నీళ్ళతో కడిగితే అవి వాటి మీద ఉన్న మురికి అంతా మొత్తం పోదు. అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని వాటిని స్పూన్ తోటి కలుపుతూ ఉండాలి. ఇవే కాదు, ఏ ఎండు చేపలనైనా ఇలానే వేడి నీళ్ళతో కొంచెం ఉప్పేసి కడుక్కోవాలి. అప్పుడే అవి చేదు రాకుండా నీసు రాకుండా ఉంటాయి. ఆ వేడి నీళ్లకు ఉప్పుకు వాటికి ఉన్న అది అంత పొలుసు అంతా ఆ వాటర్లోకి వచ్చేస్తుంది. చూడండి వాటర్ ఎలా అయిపోయాయి మొత్తం. మనం చల్లటి నీళ్ళతో కడిగితే ఇలా క్లీన్ కావు. కంపల్సరీ మీరు వేడి నీళ్ళు ఉప్పుతో కడగాల్సిందే, అలా అయితేనే చేదు రాదు. ఇప్పుడు ఒక బౌల్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఒకసారి కడుక్కోవాలి. కడిగిన తర్వాత మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దాన్ని కాసేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్లో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న అట్టి చేపలను ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందు అన్నీ వేసుకోవడం అయిపోయిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకొని ఫ్రై అయిన తర్వాత వాటిని వేరొక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు వరకు ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అడుగు పట్టకుండా కలుపుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకోవాలి. అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు మొత్తం దగ్గర పడిపోయి ఉంటాయి. అందులో కారం, ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వడకట్టుకోవాలి, ఏమీ రాకుండా. మిగిలిన చింతపండులో ఇంకా కొన్ని నీళ్లు వేసుకొని అది కూడా వడకట్టుకోవాలి. అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆ అట్టి చేపలను వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే అది మంచిగా మసులుతూ ఉంటుంది. ఆ అట్టి చేపల రసం అంతా ఈ పులుసుకి పట్టి మంచి టేస్ట్ వస్తుంది. ఇది ఉడుకుతా అంటే ఆ వచ్చే స్మెల్ ఒక 4 ఇండ్ల వరకు పోతుంది, అంత మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. కొందరికి అది నచ్చదు కూడా. అలాగే ఇందులో కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. కొందరు ఈ అట్టి చేపలను ఇష్టంగా తినే వాళ్ళు ఉంటారు, కొందరు ఈ వాసనకు వాటిని తినకుండా వదిలేసే వాళ్ళు కూడా ఉంటారు. ఎవరిష్టం వారిది. పులుసు పూర్తిగా దగ్గర పడిన తర్వాత ఇలా పైన ఆయిల్ పేరుకుంటుంది. అప్పుడు కొంచెం చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, అట్టి చేపల పులుసు రెడీ అయిపోయింది. ఎంతో కమ్మగా ఉండే అట్టి చేపల పులుసు దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అస్సలు వచ్చే ఫీలింగే వేరు. ఒక్కసారి మీరు తప్పకుండా ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి.
అలాగే ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.